రాష్ట్ర ప్రభుత్వం ఆదేశానుసారం గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలో యానిమల్ కంట్రోల్ డ్రగ్స్ ద్వారా ప్రభుత్వం ఇచ్చిన 315 జీవో ప్రకారం కుక్కల బెడదను నియంత్రించడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు municipal chairman Rajamouli Gupta, commissioner Golconda Narsaiah తెలిపారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. మున్సిపాలిటీ పరిధిలోని అన్ని వార్డులలో కుక్కల బెడదతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని తమకు ఫిర్యాదులు వస్తున్నాయని, కుక్కల దాడిలో మనుషులకు ప్రాణాలకు హాని జరిగే విధంగా ఉన్నాయని రాష్ట్రంలో జరిగిన సంఘటన గుర్తు చేశారు. కుక్కల బెడదను తగ్గించడానికి మున్సిపాలిటీలోని ప్రజలు సహకరించాలన్నారు. సమావేశంలో వైస్ చైర్మన్ జకీయుద్దీన్, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
కుక్కల బెడద చాలా ఉన్నది. ఎందుకంటే విపరీతమైన కుక్కల వల్ల ప్రతి వార్డులో కూడా చిన్నపిల్లలు స్కూల్కి పోవాలన్నా, అలాగే పెద్దలు కూడా వారి పనులు ముగించుకొని ఇంటికి పోయే సమయంలో కూడా కుక్కలు అటాక్ చేయడం జరుగుతుందనేది అన్ని వార్డుల నుంచి మనకు సమాచారం ఉంది. గత కొన్ని రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమానుషమైన సంఘటనలు కుక్కల అటాక్ ద్వారా చాలా బాధాకరం. అందుకే మన గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పాలకవర్గం ఈ కుక్కల సమస్యను ఏ విధంగా కంట్రోల్ చేయాలనేది ఆలోచన చేసి ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం 315 జీవోను కూడా తీయడం జరిగింది. దీని ద్వారా కుక్కలకు ఎనిమల్ బర్త్ కంట్రోల్ అనేది ఎంబీసీ ద్వారా ఆ కుక్కలను కుటుంబ నియంత్రణ చేసి కుక్కలు పెరగకుండా చూడడం ఒకటి. రెండవది, ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి అనుమానాస్పద కుక్కలుంటే ఖచ్చితంగా వాటి నుంచి మనం కొంచెం ప్రొటెక్షన్ చేసుకునేటువంటి అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఎవరైతే సొంతము పెంపుడు కుక్కలు ఉంటాయో ఆ కుటుంబ సభ్యులు కూడా దయచేసి ఆ కుక్కలకు ఒక బెల్ట్ ట్యాగ్ వేసి దాన్ని బయటకు పోకుండా చూసుకునేటువంటి బాధ్యత ఇంటి యజమానులది అనేది విజ్ఞప్తి చేస్తున్నాను. మా పాలకవర్గ సభ్యులు కూడా మేము తీర్మానం చేసి ఈ వారం రోజుల్లోనే ఈ కుక్కలను బర్త్ కంట్రోల్ సెంటర్స్ పంపి పునరావాస కేంద్రానికి పంపి తగిన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాను.